హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పేరు ప్రేమ ప్రయాణం. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న చిరునవ్వుతో మొదలైంది మన ప్రేమ ప్రయాణం. నిన్ను చూసిన మొట్టమొదటి చూపే మారింది నా జీవన గమ్యం. మనసు మాటలు చెప్పకముందే కళ్ళే చెప్పాయి ప్రేమని అంతే ముద్దుగా. రోజులే పువ్వుల తలుక్కున మెరిశాయి. నీ పక్కన నడిచిన క్షణాలు స్వర్గ సుఖాలను తెచ్చాయి. చిరునవ్వు పంచుకున్న కలల్ని నడిచినా మన మధ్య ప్రేమే రాజ్యంగా ఏర్పడింది. కానీ ఓ రోజు విరహం తలుపు తట్టింది. నీ దూరం నా ఊపిరిని లాక్కుంది. ప్రతి నిమిషం నిన్నే వర్ణిస్తున్న క్షణమై మారింది. నీ జ్ఞాపకాలే నా నేస్తాలయ్యాయి. ఎందుకు వెళ్ళావో చెప్పలేదు నీవు. ఒక్క మాట లేకుండానే వెళ్ళిపోయావు. నిన్ను ఓ దిక్కుగా పెట్టుకున్న నా జీవితం ఇప్పుడు అర్ధాంతరంగా నిలిచిపోయింది. చంద్రుడిని చూస్తే నీ ముఖమే గుర్తొస్తుంది. గాలిలోనూ నీ శ్వాస వెతుకుతూనే ఉంటాను. చిన్న చిన్న విషయాల్లోనూ నీ స్ఫూర్తి ఉంది. నిద్రలో కూడా నీ పేరే మౌనంగా ముడిపడుతుంది. కావాలనే కాదు, కావాల్సిందే నీవు. ఒక్కసారి వస్తావేమో అన్న ఆశతో జీవిస్తున్నా. ఈ ఎదురుచూపుల వెనక నీ ప్రేమ పరిమళం ఉంది. నన్ను నువ్వు మర్చిపోలేవని ఆశలో ఉన్నాను. ప్రేమ ప్రయాణం ఒకటే, కానీ దానికి దారుల్లో మలుపులు ఉంటాయి. విరహమే అయినా ప్రేమని చల్లగా తడుస్తుంది. కలిసే ప్రాణమై మళ్ళీ ఒకరోజు కలుస్తుంది. ప్రేమలో పయనించిన పంటల దారిలో పొద్దున వెలుగులాంటి నీ నవ్వుతో మొదలైంది. ఒక చిన్న మాట, ఒక చూపు, నా జీవితం మారిన క్షణం ఆ క్షణమే అయింది. చిరు చిరునవ్వుల్లో చిరునామా దొరికినట్టు నీ చేతిలో వేసిన నా చేతి గాథలు కాలం ఎన్ని మలుపులు తిప్పినా మర్చిపోలేను. అవే జ్ఞాపకాలతో మౌనంగా నవ్వుకుంటాను. రాలిన తేలిక జల్లులా నీ మాటలు, గుండెలోన కరుణించే ఓ శాంతి వానలా ఒక క్షణం మన నవ్వులు కలిసిన చోట ఏటా ఆ స్మృతులు వెన్నెలై వెలుగుతుంటాయి. నీ పేరు పలికిన ప్రతి మాట నా ఊపిరిలో పరిమళించిన ప్రేమలీల. చూపుల్లో దాగిన అనుభూతుల పాటలు ఇప్పటికీ గుండెను తాకి వెదజల్లుతుంటాయి. మన ప్రేమ ప్రయాణం చివరికి చేరకపోయినా ప్రతి మలుపులో నీ జ్ఞాపకమే నాతో ఉంది.
నిన్ను మర్చిపోవాలన్న మాట వదిలిపెట్టా. ఎందుకంటే నీ జ్ఞాపకాలే నా జీవిత గీతం. నీ రాకకై ఎదురు చూస్తున్నా కన్నా. మన ప్రేమ ప్రయాణాన్ని మధ్యలో ఆపొద్దు, ముందుకు తీసుకెళ్దాం. జీవితాంతం మనం ఇద్దరం కలిసి ప్రేమ అనే ప్రయాణం చేస్తూనే ఉందాం. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share and subscribe.